బాలీవుడ్ సీనియర్ నటులు వరుసగా అస్వస్థతకు గురవుతున్నారు. ఇటీవల అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరిన ధర్మేంద్ర మృతి చెందారంటూ వార్తలు వచ్చాయి. అయితే ఆయన కోలుకుంటున్నారని, మృతి చెందలేదని ధర్మేంద్ర కుటుంబ సభ్యులు స్పష్టం చేశారు. అలాగే ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని నిర్ధారించిన వైద్యులు బుధవారం ధర్మేంద్రను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. ఆయనకు ఇంటి వద్దే చికిత్స కొనసాగుతుందని తెలిపారు. ఇంతలోనే మరో బాలీవుడ్ ప్రముఖ నటుడు గోవింద అస్వస్థతకు గురయ్యారు. మంగళవారం రాత్రి ఆయన తన నివాసంలో స్పృహ తప్పి పడిపోవడంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ముంబై జుహూలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన వైద్యుల పర్యవేక్షణలో ఉన్నట్లు సమాచారం. గోవిందా స్నేహితుడు, న్యాయ సలహాదారు అయిన లలిత్ బిందాల్ ఈ విషయాన్ని మీడియాకు వెల్లడించారు. మంగళవారం రాత్రి ఇంట్లో ఉన్నప్పుడు గోవిందా ఒక్కసారిగా స్పృహ కోల్పోయారని, వెంటనే ఫోన్లో డాక్టర్ను సంప్రదించి ఆయన సూచన మేరకు మందులు ఇచ్చామని తెలిపారు. అనంతరం పరిస్థితిని గమనించి అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఆసుపత్రిలోని అత్యవసర విభాగంలో చేర్పించినట్లు వివరించారు. ప్రస్తుతం గోవిందాకు వైద్యులు పలు రకాల పరీక్షలు నిర్వహించారని, వాటికి సంబంధించిన రిపోర్టుల కోసం ఎదురు చూస్తున్నామని బిందాల్ పేర్కొన్నారు. అయితే ఆయన ఆరోగ్య పరిస్థితికి సంబంధించిన మరిన్ని వివరాలను వెల్లడించేందుకు ఆయన నిరాకరించారు. ఈ వార్త తెలియడంతో ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. గతేడాది అక్టోబర్లో కూడా గోవిందా ప్రమాదానికి గురయ్యారు. తన లైసెన్స్డ్ రివాల్వర్ను అల్మారాలో పెడుతుండగా అది ప్రమాదవశాత్తు కింద పడి పేలింది. ఈ ఘటనలో ఆయన కాలికి బుల్లెట్ గాయమైంది. అప్పుడు కూడా ఆసుపత్రిలో చేరి చికిత్స పొందారు. గంటపాటు జరిగిన శస్త్రచికిత్స అనంతరం వైద్యులు బుల్లెట్ను విజయవంతంగా తొలగించారు.